నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
ఈరోజు ఒక అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి ఒక విషయం, ఒక క్రిటికల్ సబ్జెక్ట్ గురించి మనము మాట్లాడుకుంటాం. బైబిల్లో ఈ శాపాన్ని గురించినటువంటి ఈ పద చిత్రము, ఈ వర్డ్ పిక్చర్ అనేటటువంటిది మనకు ఇక్కడ కనిపిస్తుంది. అయితే ఇవి రెండు కూడా, ఇక్కడ చెప్పబడినటువంటి రెండు అంశాలు కూడా, ఈ రెండు విషయాలు కూడా, ఈ మేకలు కూడా వాస్తవానికి ఇశ్రాయేలీల పాపాలని తీసివేసేటటువంటి శక్తి కలిగినటువంటివి కావు. కాకపోతే దేవుడు వాటిని అక్కడ ఎందుకు ఏర్పాటు చేశాడు, ఎందుకు ఈ నియమాలను పెట్టాడు, ఎందుకు ఆ విధంగా మేకల్ని తీసుకొచ్చి వాటి మీద పాపాలు ఒప్పుకోమని చెప్పి చెప్పాడు. ఒకటేమో పాప పరిహారార్థ బలిగా, ఇంకొకటేమో ప్రాయశ్చిత్తం చేసేటటువంటి దానిగా ఎందుకు ఆయన ఏ విధంగా ఏర్పాటు చేశాడంటే, తర్వాత కాలంలో లోకమంతటి కోసం దేవుని కుమారుడు ఈ లోకంలోనికి వచ్చి శరీరాన్ని ధరించి అక్కడ ఆ రెండు మేకలు ఏ విధంగా ఒకటేమో పాప పరిహారార్థ బలిగా, ఇంకొకటేమో ప్రాయశ్చిత్తం చేసేటటువంటి మేకగా ఏ విధంగా ఉన్నాయో, దేవుని కుమారుడైనటువంటి యేసు కూడా తన్ను తాను పాప పరిహారార్థ బలిగా సమర్పించుకున్నాడు. నీ పాపానికి, నా పాపానికి, ఆయన మీద విశ్వాసం ఉంచినటువంటి ప్రతి వ్యక్తి పాపానికి ఆయన ప్రాయశ్చిత్తము అనేటటువంటిది చేస్తూ ఉన్నాడు. ప్రాయశ్చిత్తం అంటే పాపం నుంచి విడిపింపబడేటటువంటి క్రియ, కార్యము, పని. ఆ పని చేస్తూ ఉన్నాడు. అది లేవ్యాకాండంలో రాశారండి. ఈ లేవ్యాకాండం రాయబడిన తర్వాత కొన్ని వందల సంవత్సరాలు గడిచిపోయినాయి. గడిచిపోయిన తర్వాత దేవుడైతే దీని విషయమై మన విషయమై ఆయన ఏం మర్చిపోలే. అక్కడ తన ప్రవక్త ద్వారా మనతోటి ఇశ్రాయేలీలతోటి సంభాషిస్తూ ఉన్నాడు. మేక దాని విషయం అయిపోయింది. అటోన్మెంట్ అనేటటువంటిది, ఆ ప్రిన్సిపల్ అనేటటువంటి, ఆ నియమం అనేటటువంటిది ఏంటో ఆయన అక్కడ చెప్పాడండి, చూపించాడు కదా. ఇప్పుడు ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే, కొన్ని వందల సంవత్సరాల తర్వాత యెషయా ప్రవక్త ద్వారా ఇంకొక అద్భుతమైనటువంటి విషయాన్ని ఆయన బయలుపరుస్తూ ఉన్నాడు. మనము ఏమి మాట్లాడినా, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినా మనము దేని మీద దృష్టి పెడుతూ ఉన్నామంటే, క్రీస్తు మన కోసము శాపమై అనేటటువంటి విషయం మీద మాత్రమే దృష్టి పెడుతూ ఉన్నాం. ఏ విధంగా ఆయన శాపంగా చేయబడ్డాడు, ఏ విధంగా మనల్ని ఆయన శాపం నుంచి విమోచిస్తూ ఉన్నాడు, విడిపిస్తూ ఉన్నాడు, దాని మీద మాత్రమే పెడుతున్నాం. ఇవన్నీ కూడా దేవుడు ఏర్పాటు చేసినటువంటిది చిట్ట చివరికి యేసు ప్రభు నెరవేర్చాడు. ఇప్పుడు యెషయా గ్రంథంలోకి వస్తామండి.
శాపము అనేటటువంటిది ఆశీర్వాదము అనేటటువంటి దానికి వ్యతిరేకమైనటువంటిది. ఆశీర్వాదము, దీవెన, ధన్యత అనేటటువంటివి దేవుడు ఇచ్చేటటువంటి దీవెనలు, మనుషులకి ఇచ్చేటటువంటి దీవెనలు కదండి. బ్లెస్సింగ్స్ దేవుడి దగ్గర మనకు లభించేటటువంటివి. ఆయన మనకు సమీపంగా ఉన్నప్పుడు, ఆయన సన్నిధిలో మనం బ్రతికేటప్పుడు, ఆయన సన్నిధి మన మీద ప్రకాశించినప్పుడు ఆయన యొక్క దీవెనలు, ఆశీర్వాదాలు మన మీదకి వస్తాయి. బాగానే ఉంది. అయితే ఆయన సన్నిధి మన దగ్గర లేనప్పుడు, ఆయన మనకు దూరంగా ఉన్నప్పుడు, మనం ఆయనకు దూరంగా ఉన్నప్పుడు, ఆయన నుంచి మనం దూరంగా నివసిస్తూ పాపంలో నివసిస్తూ ఉన్నప్పుడు వచ్చేటటువంటి ఏమిటంటే శాపము అనేటటువంటి. మనం దేని గురించి మనము ఫోకస్ చేస్తున్నా అంటే యేసు ప్రభు ఏ విధంగా శాపమయ్యాడు అనేటటువంటి విషయం. ఇక్కడ ఏం చెప్పుకున్నాము? క్రీస్తు మన కోసము శాపమై అనేటటువంటి మాట రాయబడింది కదా. ఏ విధంగా శాపమయ్యాడు? లేవ్యాకాండంలో పాప పరిహారార్థ బలి ప్రాయశ్చిత్తము చెప్పబడింది 16వ అధ్యాయం. ఇప్పుడు యెషయా గ్రంథము 53వ అధ్యాయంలోకి వస్తే చూడండి, అక్కడ ఈ 53వ అధ్యాయంలో 12 వచనాలు ఉన్నాయండి. ఈ 12 వచనాల్లో ఎక్కువ శాతము అన్నీ కూడా యెహోవా సేవకుడు అనేటటువంటి ఒక వ్యక్తిని గురించి రాయబడ్డాయి. చాలా జాగ్రత్తగా వినండి. యెహోవా సేవకుడు అనేటటువంటి వ్యక్తిని గురించి రాయబడ్డాయి. యెహోవా సేవకుడు అనేటటువంటి ఈ వ్యక్తి ఏ విధంగా జీవించాడు, ఆయన చేసినటువంటి పని ఏంటి, ఆయన సాధించినటువంటిది ఏంటి, దేవుడు ఆయన్ని ఏ విధంగా ట్రీట్ చేశాడు, మనుషులు ఆయన్ని ఏ విధంగా ట్రీట్ చేశారు, మనుషులు ఆయన్ని ఏ విధంగా చూశారు, దేవుడు ఆయన ఏ విధంగా చూశాడు, మనుషులు ఆయనకి ఏం చేశారు, దేవుడు ఆయనకి ఏం చేశాడు. ఆ చిత్రము మనం చూసామనుకోండి, మనుషులు ఆయన ఏ విధంగా చూశారు, దేవుడు ఆయన ఏ విధంగా చూశాడు మనం కానీ ఆలోచించామనుకోండి, మనకు కనిపించేటటువంటి పిక్చర్, మనకు ఉండేటువంటి చిత్రం ఏంటంటే, శపించబడినటువంటి వాడు అంటే ఎవడైనా ఉంటే ఈ విధంగా ఉంటాడు. దేవుని చేత శపించబడినటువంటి వాడు, మనుషుల చేత తిరస్కరించబడినటువంటి వాడు, సమాజం చేత విడిచివేయబడి అబ్బా ఇటువంటి వాళ్ళు బ్రతకూడదు అనేటటువంటి అటువంటి ఆ వ్యక్తి అనేటటువంటి వాడు ఎట్లా ఉంటాడు అంటే, శపించబడినటువంటి వాడు అంటే ఎట్లా ఉంటాడు? 53వ అధ్యాయంలో రాయబడి ఏ విధంగా ఉంటాడు? How does a cursed man look like? 53వ అధ్యాయంలో చూడండి ఏమని చెప్పి రాయబడింది. ఈ యెహోవా సేవకుని గురించి రాయబడింది. అతడు తృణీకరింపబడినటువంటి వాడు, అతడు మనుషుల చేత విసర్జింపబడినటువంటి వాడు, అతడు వ్యాధిని అనుభవించినటువంటి వాడు, చూడనొల్లనటువంటి వాడు, మొత్తబడినటువంటి వాడు, దేవుని వలన బాధింపబడినటువంటి వాడు, మనుషుల చేత తృణీకరింపబడినటువంటి వాడు, దేవుని చేత బాధింపబడినటువంటి వాడు, శ్రమనొందినటువంటి వాడు, గాయపరచబడినటువంటి వాడు, నలుగగొట్టబడినటువంటి వాడు, శిక్షింపబడినటువంటి వాడు, దెబ్బలు తిన్నటువంటి వాడు, శరీరం మీద దౌర్జన్యము నొందినటువంటి వాడు, దేవుని చేత తృణీకరింపబడ్డాడు, దేవుని చేత విడిచిపెట్టబడ్డాడు, దేవుని చేత నలుగగొట్టబడ్డాడు, దేవుని చేత మొత్తబడ్డాడు. అది ఒక యాంగిల్ అండి. ఇంకొక యాంగిల్ ఉంది. మనుషులు కూడా తిరస్కరించారంట ఆయన్ని, విసర్జించారంట, తిరస్కరించారంట, తృణీకరించారంట, ఆయన్ని చూసేదానికి ఎవరు ఇష్టపడలేదంట. ఎటువంటి జీవితం అండి అది? ఎటువంటి జీవితము? మనుషులు తృణీకరిస్తే తృణీకరించారు, మనుషులు వదిలివేస్తే వదిలివేశారు. దేవుడు కూడా తృణీకరిస్తాడా? దేవుడు కూడా తన ముఖం చాటు చేసుకుంటాడా? యెహోవా సేవకుడు ఈ రెండింటినీ కూడా అనుభవించాడు. మనుషుల చేత తృణీకరింపబడ్డాడు, మనుషుల చేత విసర్జింపబడ్డాడు, చూడనొల్లనటువంటి వాడు, ఏమాత్రము స్వరూపమైనటువంటి అయినను సొగసైనను లేనటువంటి వాడు, దేవుని చేత శిక్షింపబడినటువంటి వాడు, దేవుని చేత విడిచిపెట్టబడినటువంటి వాడు, వ్యాధి అనుభవించినటువంటి వాడు, శ్రమ నొందినటువంటి వాడు, దౌర్జన్యము నొందినటువంటి వాడు, అన్యాయముగా తీర్పు తీర్చబడినటువంటి వాడు, భక్తిహీనులతో సమాధి చేయబడినటువంటి వాడు. ఈ విధంగా ఉంటాడు శపించబడినటువంటి వాడు. అంటే శాపం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ద్వితీయోపదేశ కాండంలో 28వ అధ్యాయంలో మీకు శాపాలను గురించినటువంటి జాబితా ఒకటి ఉంది. చదవండి, ఇక్కడ చదవండి. మీకు ఎంత పోలిక కొద్దిగా పైన కొద్దిగా అయినా మీకు కనిపిస్తుంది. శపించబడ్డం అంటే ఏంటి అని, కర్స్ అనేటటువంటిది ఏమిటి. అయితే ఈ యెహోవా సేవకుడు అని మనకు పాత నిబంధన గ్రంథంలో రాయబడింది. ఈ యెహోవా సేవకుడికి ఇంకొక పేరు ఏమిటి అంటే నూతన నిబంధన కాలంలో వచ్చేసరికి ఆ యెహోవా సేవకుడు ఎవరో కాదు, పరలోకం నుంచి ఈ భూలోకంలోనికి దిగివచ్చి పరమ పరిశుద్ధుడు, పరమ పవిత్రుడు, నిర్మలుడు, స్వచ్ఛమైనటువంటి వాడు, నిర్దోషి, నిష్కలంకుడు, పాపరహితుడు అయినటువంటి ఆ పరలోకం నుంచి దిగివచ్చినటువంటి దేవుని కుమారుడైనటువంటి యేసు ఈ యెహోవా సేవకుడు. అయితే యేసు పుట్టకముందు, ఆయన పుట్టకముందు 700 సంవత్సరాల క్రితం, ఆయన పుట్టకముందు కొన్ని వందల వందల సంవత్సరాల క్రితం, ఈయన యెషయా ప్రవక్త 8th century prophet అండి. ఈయన తర్వాత కొన్ని వందల సంవత్సరాల తర్వాత యేసు ప్రభు పుట్టాడు. ఈ 53వ అధ్యాయంలో రాయబడినటువంటి ఈ శపించబడినటువంటి వ్యక్తి, ఈ శాపమును మోసినటువంటి వాడు, ఎవరు అంటే యేసు. ఏమని చెప్పి రాయబడిందంటే యెషయా గ్రంథము 53లో ఏమని చెప్పి రాయబడిందంటే, దేవుడు ఆయన నా శాపాన్ని, నీ శాపాన్ని, నా యొక్క పాపాన్ని, ఆయన మీద విశ్వాసం ఉంచినటువంటి ప్రతి వ్యక్తి యొక్క పాపాన్ని ఏ విధంగా దేవుడు హ్యాండిల్ చేస్తూ ఉన్నాడు, డీల్ చేస్తూ ఉన్నాడు, ఏ విధంగా తొలగిస్తూ ఉన్నాడు అనేటటువంటిది మనం చూస్తాం. ఇందాక మనం అంతకుముందు మనం ఏం చెప్పుకున్నాం? లేవీయకాండంలో విడిచిపెట్టబడేటటువంటి మేక గుర్తుందా అండి? ఏం చేస్తాడు ప్రధాన యాజకుడు అహరోను? ఏం చేశాడు? ఇశ్రాయేలీయుల యొక్క పాపములు, దోషములు, అతిక్రమములు అన్నిటినీ ఆ మేక తల మీద మోపి, చూడండి, మోపి, మోపడం అంటే మీకు అర్థం తెలిసే ఉంటుంది కదండి, తల మీద మోపడం అంటే మోపి అరణ్యంలోనికి వదిలివేస్తే వారి పాపములను, వారి అతిక్రమములను, వారి దోషములను భరిస్తూ ఆ మేక అరణ్యంలోనికి వెళ్ళిన రీతిగా యేసు మీద దేవుడు ఏమి చేశాడంటే ఆయన మీద విశ్వాసం ఉంచినటువంటి వ్యక్తుల యొక్క పాపములను, అతిక్రమములను, దోషములను ఆయన తల మీద మోపి ముళ్ళ కిరీటం పెట్టారు కదండి. ఆ పాపములు, నా అతిక్రమములు, నా దోషములు, నేను చేసినటువంటి ప్రతి పాపము, ఆ శాప భారమంతా కూడా దేవుడు యాజ్ if ఆ పాప భారాన్నంతా తన కుమారుడైనటువంటి యేసు ప్రభువు మీద తల మీద మోపుతూ ఉన్నాడు. ఇక్కడ ఒక వాక్యం చదువుతానండి. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 6వ వచనం ఏమని చెప్పి రాయబడింది? యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. ఈ మోపెను అనేటటువంటి పదము ఇక్కడ వచ్చింది. లేవీయకాండము 16వ అధ్యాయం 21వ వచనంలో అదే పదం వాడారు. ఏం పదం వాడారు? మోపెను. ఎవరు మోపారు? అహరోను మోపాడు. ఏం మోపాడు? ఇశ్రాయేలీయుల యొక్క పాపములు, అతిక్రమములు, దోషములు అన్నీ కూడా ఆ మేక మీద మోపాడు. ఇక్కడ దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు? యెహోవా సేవకుని మీద జనుల యొక్క దోషములను, అతిక్రమములను, పాపములను ఆయన మీద మోపాడు. అంటే ఎప్పుడైతే ఈ నిర్దోషి అయినటువంటి వాడు, నిష్కలంకమైనటువంటి వాడు, పాపరహితుడు, దోషరహితుడు పరలోకం నుంచి భూలోకంలోనికి దిగివచ్చిన వాని మీద ఈ పాపములు, ఈ దోషములు, ఈ అతిక్రమములు ఇవన్నీ కూడా మోపబడినప్పుడు ఏం జరిగిందండి? ఆయన శాపంగా మార్చబడ్డాడు. మనము ఎక్కడి నుంచి ప్రారంభించామండి? గలతీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 12, 13, 14 చదువుకున్నాం. అక్కడ ఏమని చెప్పి రాయబడింది? క్రీస్తు మన కోసము శాపమై అని చెప్పి రాయబడింది కదా. ఇక్కడ అది మనం చూస్తూ ఉన్నాం. మనము గతంలోనికి తొంగి చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు కాలం నుంచి గతంలోనికి తొంగి చూస్తూ ఉన్నాం. దేవుడు యేసు ప్రభు కాలంలో చేయబోయేటటువంటి కార్యాన్ని ఆయన ముందుగా చెప్తూ ఉన్నాడు. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. ఎవరి మీద? యెహోవా సేవకుని మీద. యెహోవా సేవకుడు ఎవరు? పరలోకం నుంచి దిగి వచ్చినటువంటి దేవుని కుమారుడు. ఆయనకు ఉండేటటువంటి ఇంకొక టైటిల్ మనుష్య కుమారుడు. ఆయనకు ఉండేటటువంటి ఇంకొక టైటిల్ అబ్రహాం సంతానము. ఆయనకు ఉండేటటువంటి ఇంకొక టైటిల్ ఏంటంటే దావీదు కుమారుడు. ఇవన్నీ కూడా యేసు ప్రభు యొక్క నామాలే. ఈ యెహోవా సేవకుడు, ఈ పదాన్ని పేతురు ఉపయోగిస్తాడు. అపోస్తల కార్యంలో 4వ అధ్యాయంలో 29-30లో వాళ్ళు ప్రార్థన చేసేటప్పుడు, అయ్యా ఆ పరిశుద్ధ సేవకుని నామంలో అద్భుత కార్యములు, సూచక్రియలు, మహత్కార్యములు చేసేదానికి నువ్వు చేయి చాచి ఉండగా నీ పరిశుద్ధ సేవకుడు ఎవరా? పరిశుద్ధ సేవకుడు యెహోవా సేవకుడు యేసు. ఆయన మీద నా యొక్క శాపము మోపబడింది. ఆయన మీద నా పాపము మోపబడింది. పాపము మోపబడిందని చెప్పి ఎక్కడ రాయబడింది? కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 5వ అధ్యాయము 21వ వచనంలో, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను అని చెప్పి రాయబడింది. పాపమెరుగని ఆయనను పాపముగా చేసెను. గలతీయులకు రాసినటువంటి పత్రిక 3:14లో ఏం రాయబడింది? క్రీస్తు మన కోసము శాపమై ఆయన మ్రాను మీద వేలాడదీయబడ్డాడు. ఎవరైతే మాను మీద వేలాడదీయబడి చనిపోతాడో వాడు శాపగ్రస్తుడు. ద్వితీయోపదేశకాండము 21వ అధ్యాయము 22, 23 వచనాలు, మ్రాను మీద వేలాడదీయబడినటువంటి వాడు శాపగ్రస్తుడు. ఒక మాట మనం చెప్పుకున్నాం, ఏంటి? నా దోషముల్ని, నా అతిక్రమముల్ని, నా పాపముల్ని యెహోవా తన సేవకుడైనటువంటి పరిశుద్ధ సేవకుడైనటువంటి యేసు మీద మోపాడు. మోపడమా? ఇంకోటి కూడా రాయబడింది చూడండి, ఇంకో మాట కూడా రాయబడింది. ఏంటంటే 11వ వచనము, అతడు తనకి కలిగిన వేదన చూచి తృప్తి నందును, నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషములను భరించి తనకున్న అనుభవ జ్ఞానము చేత అనేకులను నిర్దోషులుగా చేయును. లేవ్యాకాండము 16:22లో ఏమని చెప్పి రాయబడిందండి? ఆ మేక ఇశ్రాయేలీయుల యొక్క పాపములను దోషములను భరించి అరణ్యంలోనికి ఏ విధంగా తోలివేయబడిందో అదేవిధంగా యేసు ప్రభువు కూడా నా యొక్క అతిక్రమములను దోషములను ఆయన తల మీద వేసుకుని ఆయన మోసుకుంటూ ఆయన భరిస్తూ అరణ్యంలోనికి నిర్జనమైనటువంటి ప్రదేశంలోనికి ఆయన తోలివేయబడ్డాడు.
యేసు ప్రభు ఎక్కడ చనిపోయాడండి? పట్టణంలో చనిపోయాడా? పట్టణం బయట చనిపోయాడా? బయట చనిపోయాడు. యేసు మన కోసం శాపమై మన మీదకు వచ్చినటువంటి ఆ మరణము అనేటటువంటి శాపాన్ని కేవలము యేసు మాత్రమే తీయగలడండి. నేను లేదంటే నువ్వు లేదంటే వినేటటువంటి వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు. ఆ శాపము అనేటటువంటి దాన్ని నీ మీద నుంచి యేసు తొలగించకపోతే, యేసు దగ్గరికి నువ్వు వచ్చి ఉండకపోతే, యేసు దగ్గరకు వచ్చి నీ పాపాల్ని నువ్వు ఆయనకి అప్పగించకపోతే, మనం ఏం చెప్పుకున్నామండి మొదట వాక్య భాగంలో? మహాశాప పరిగ్రాహకుడు, పాపాన్ని స్వీకరించేటటువంటి వాడు, తీసుకునేటటువంటి వాడు, గ్రహించేటటువంటి వాడు. నువ్వు యేసు ప్రభు శిలువ దగ్గరికి వెళ్ళి ఆయనకి నీ యొక్క పాపాన్ని అప్పగిస్తే ఆయన దాన్ని స్వీకరిస్తాడు. ఆయన పని అది. ఎందుకంటే ఆయన మన కోసమై ఈ లోకంలోనికి వచ్చినటువంటి పాప పరిహారార్థ బలి, దేవుని కుమారుడు, పాప పరిహారార్థ బలి ఆయన. ఈ లోకంలో దేవుడికి నువ్వు ఇచ్చేటటువంటి కానుకలు, నువ్వు ఇచ్చేటటువంటి అర్పణలు బంగారు కావచ్చు, వెండి కావచ్చు, అన్నదానాలు కావచ్చు, వస్త్రదానాలు కావచ్చు, నువ్వు చేసేటటువంటి వ్రతాలు కావచ్చు, నువ్వు దేవుడికి ఏదిచ్చినా చూడండి, ఏది ఇచ్చినా అంటే నేను మొత్తం కలిపి చెప్తున్నానండి, మొత్తం నువ్వు ఏదైనా ఈ దేవుడికి, అది ఏది కూడా నీ పాపాన్ని తీసివేయలేదు. నీ దగ్గర నుంచి దేవుడు అతి ప్రియముగా నీ దగ్గర నుంచి తీసుకొని నిన్ను నీతిమంతునిగా తీర్చేటటువంటిది ఏమిటి అంటే అండి, దేవుడికి అంటే యేసు దగ్గరకు వచ్చి ఆయనకి నువ్వు ఇచ్చేటటువంటి నీ పాపం ముందు చూసావా? చాలా జాగ్రత్తగా వినండి. యేసు ప్రభు శిలువ దగ్గరికి వెళ్ళి నువ్వు బంగారు పెట్టి, వెండి పెట్టి, ఏమండి వస్త్రాలు పెట్టి, ఏమండి రకరకాలైనటువంటి మంచి కార్యాలు పెట్టి, అవన్నీ కూడా నువ్వు ఇచ్చినా కూడా యేసు ప్రభు నీ రక్తము, నీ పాపాలను ఏది కూడా తీసివేయలేదు. కానీ యేసు ప్రభు శిలువ దగ్గరికి వెళ్ళి, దేవుని దగ్గరికి వెళ్ళి నీ పాపాన్ని యేసుకి ఇచ్చేవనుకో, ఆయన దాన్ని ప్రియముతో స్వీకరించి, జాగ్రత్తగా వినండి, దాన్ని ఆయన ప్రియముతో స్వీకరించి నీ పాపాన్ని నీలో నుంచి తీసివేసి, నీ శాపాన్ని నీలో నుంచి లాగి గ్రహించి, నిన్ను ఆయన శాప విముక్తినిగా చేసి పరిశుద్ధుడిగా చేసి ఆయన నీకు నిత్య జీవాన్ని ఇచ్చి దేవుని కుమారుడిగా మారుస్తాడు. చూడండి, చాలా జాగ్రత్తగా వినండి. దేవుడి పేరులో దేవుడి దగ్గరకు వచ్చి నువ్వు ఎన్ని బహుమానాలైనా ఇవ్వచ్చు, ఎన్ని అర్పణలైనా చేయొచ్చు, ఎన్ని వ్రతాలైనా చేయొచ్చు, ఎన్ని నీతి క్రియలైనా చేయొచ్చు. అవి ఏవి కూడా దేవుడి కుమారుడైనటువంటి యేసు నీ పాపాన్ని తీసివేసేదానికి ఉపయోగపడవు. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు, సిలువ దగ్గరకు వచ్చినప్పుడు ఒకటి మాత్రమే స్వీకరించబడుతుంది, ఒక్కటి మాత్రమే స్వీకరించబడుతుంది. అది ఏమిటో తెలుసా అండి? నువ్వు ఇచ్చేటటువంటి పాపము మాత్రమే దేవుని దగ్గరికి దేవుడు ప్రియముతో అంగీకరించి దాన్ని స్వీకరించి నీకు శాపాన్ని నుంచి విముక్తి కలిగిస్తాడు, పాపము నుంచి విడుదల అనేటటువంటిది కలిగిస్తాడు, నీకు యేసు ప్రభులో నిత్య జీవం అనేటటువంటి దాన్ని కలిగిస్తాడు. అందుకనే ఆయన మహా శాప పరిగ్రాహకుడు, శాపగ్రహీత. ఈ నేల శపించబడింది అని చెప్పి చెప్పుకున్నాం కదా, ఈ నేల మీద మనం పుట్టాం కదా, పాపంలో పుట్టాం, పాపంలో బ్రతికాం, పాపంలో జీవిస్తున్నాం, పాప క్రియలు చేస్తూ ఉన్నాం. దేవుడికి నిజాయితీతో నువ్వు ఇచ్చేటటువంటిది ఏమిటి అంటే పశ్చాత్తాపంతో, మారు మనసుతోటి దేవుడి దగ్గరికి వెళ్ళి నా పాపాన్ని నీకు ఇస్తూ ఉన్నాను అని చెప్పి శిలువ దగ్గర కానీ చెప్తే అది దేవుడికి ఎంతో ప్రియమైనటువంటి, దానికోసం ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. దేవుడి దగ్గరికి వెళ్ళి నేను బంగారుతో దేవుణ్ణి సంతృప్తిపరుస్తాను, నా వెండితో దేవుణ్ణి సంతృప్తిపరుస్తాను, నా మంచి ప్రవర్తనతో దేవుణ్ణి సంతృప్తిపరుస్తాను, నా యొక్క మా పితరులు మా పూర్వీకులంతా గొప్ప ధర్మాన్ని ఆచరించినటువంటి వాళ్ళు నీతిమంతులు, వాళ్ళ జాతికి వాళ్ళ కులానికి లేదంటే వాళ్ళ వంశానికి సంబంధించినటువంటి వాడును, అవన్నీ కూడా నాకు పనిచేస్తాయి. ఏమి కూడా పనిచేయవు. వ్యక్తిగతంగా నీ పాపాన్ని నువ్వు యేసు ప్రభుకి అప్పగిస్తే తప్ప నువ్వు నీతిమంతుడిగా తీర్చబడలేవు. నీ శాపం నీ మీద నుంచి తొలగిపోదు. నీ శాపము ఈ లోకంలో నుంచి నిన్ను నిత్యత్వానికి వెంబడిస్తూనే ఉంటుంది. నీ శాపము నీ మీదన్నా ఉండాల, లేదంటే యేసు ప్రభు మీదన్నా ఉండాల. నీ శాపము నీ మీద ఉన్నప్పుడు నీ యొక్క చిట్ట చివరి గమ్యం ముందు చూసావా, అది నిత్య నాశనము, నరకము, చీకటి, ఏడ్చుట, పండ్లు కొరుకుట ఉండును అని చెప్పి యేసు ప్రభు చెప్పాడు. భయంకరమైనటువంటి ప్రదేశం, ఎవరు అటువంటి ప్రదేశానికి పోవాలని చెప్పి కోరుకోరు. ఆ ప్రదేశంలోనికి నువ్వు పోకుండా ఉండేదానికి, ఆ ఏడుపు నుంచి నువ్వు తప్పింపబడేదానికి, ఆ దుఃఖం నుంచి, నిత్యమైనటువంటి దుఃఖం అది, అది నిత్యమైనటువంటి ఏడుపు, అది నిత్యమైనటువంటి ప్రలాపం అది. దాంట్లోకి నువ్వు అడుగు పెట్టకముందు, నీ ప్రాణము నిన్ను విడిచిపోకముందు నువ్వు మరణించక ముందు నీ యొక్క శాపాన్ని యేసు ప్రభు పాదాల దగ్గర నువ్వు పెట్టాలి. ఎప్పుడు ఎవరికి మరణం వస్తుందో ఎవరికి తెలియదు. జ్ఞానం కలిగినటువంటి వాడు, వివేచన కలిగినటువంటి వాడు ఈ సమయంలోనే, ఈ గడియలోనే, ఈ క్షణంలోనే యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి, ప్రభువా నా యొక్క పాపాన్ని క్షమించు, నా శాపాన్ని నువ్వు తీసివేయి, నాకు నువ్వు ఇచ్చేటటువంటి నిత్య జీవం అనుగ్రహించు అని చెప్పి మారు మనసుతోటి చిత్తశుద్ధితోటి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి అది నువ్వు ఇస్తే, నీ పాపాన్ని ఆయనకిస్తే నీ పాపం నుంచి నువ్వు విడిపించబడతావు. తీర్పు దినమున, చిట్ట చివరి దినమున దేవుడు ఏం చేస్తాడంటే, ఒక మాట ఉందండి బైబిల్లో, తిమోతికి రాసినటువంటి 2వ పత్రిక అనుకుంటా, 4వ అధ్యాయంలో, మృతులకును సజీవులకును తీర్పు తీర్చు దేవుడు. ఆ మాట కొంచెం ఆశ్చర్యకరమైనటువంటి మాట. ఎందుకు అంటే బతుకుండే వాళ్ళకి తీర్పు తీర్చడం అంటే నీకు నాకు అర్థమవుతుంది. మృతులకి తీర్పు తీర్చడం అంటే చనిపోయినటువంటి వాడికి తీర్పు తీర్చడం ఏంది? అక్కడనే ఉంది ఒక ఆ మర్మం ఒకటి ఉంది. దేవుడు తీర్పు దినమున చనిపోయినటువంటి వారిని పైకి లేవదీస్తాడు. జీవించినటువంటి వాళ్ళు ఉంటారు, మరణించినటువంటి వాళ్ళని ఆయన బ్రతికింపజేసి మొత్తానికి ఆయన తీర్పు తీరుస్తాడు. ఆ తీర్పు దినమున వాళ్ళ వాళ్ళ క్రియలను బట్టి దేవుడు వాళ్ళకి ప్రతిఫలము అనేటటువంటిది ఇస్తాడు. యేసు ప్రభువులో పాప క్షమాపణ పొందినటువంటి వాళ్ళు ఆ తీర్పు సింహాసనం మీద నిలబడరు. వాళ్ళ పాపాలు క్షమించబడి నిత్యజీవంలోనికి ప్రవేశించారు. నువ్వు దేవుడు ఎంతో వెచ్చించడం అంటే దాని విలువ మనం చెప్పలేమండి, దాని ఖరీదు మనం చెప్పలేము. ఎందుకంటే తన కుమారుణ్ణి ఆయన శాపంగా మార్చి, తన కుమారుణ్ణి ఆయన పాపంగా మార్చి, ఆయన నిన్ను నన్ను నిత్య నాశనం నుంచి తప్పించి పరలోకంలోనికి చేర్చుకునే దానికి చాలా ఆయన చేశాడండి. అంత ప్రయాస ఆయన ప్రేమతోటి నీకు ఇచ్చేటటువంటి ఆ గిఫ్ట్ అనేటటువంటిది, ఆ నిత్య జీవం అనేటటువంటిది, ఆ పాప క్షమాపణ అనేటటువంటిది నువ్వు ఇది సామాన్యమైనటువంటిదిగా భావించి ఉదాసీనంగా ప్రవర్తిస్తూ నిర్లిప్తంగా ఏదో చెప్తూ ఉంటారులే, మా విశ్వాసం మాది, మీ విశ్వాసం మాది అని కొట్టివేసేటటువంటి మనస్సు నీకు గానుంటే చాలా జాగ్రత్తగా నువ్వు ఆలోచించాలి. ఎందుకంటే దేవుడు తన వాక్యాన్ని ఈ లోకంలో వినిపిస్తూ ఉన్నాడు. ప్రజల యొక్క హృదయాలతోటి వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా వాక్యం కాదు అది.
నేను పుట్టించలే ఆ వాక్యం. ఆ పాప క్షమాపణ అనేటువంటిది నేను ఇవ్వడంలే. దేవుని కుమారుడు ద్వారా లభిస్తుంది. రక్తము దేవుని కుమారుడిది, దేహము దేవుని కుమారుడి, ఆత్మ దేవునిది, నిత్య జీవము దేవుడిది, పరలోకము దేవుడిది. నాదేమీ లేదండి, నేను కేవలం వాక్యాన్ని మాత్రం చెప్తూ ఉన్నా. ఆయన ఆ వాక్యం ద్వారా నీతో మాట్లాడతాడు, నీ హృదయాన్ని కదిలిస్తాడు. నీ హృదయంలో ఆ భారం అనేటటువంటిది కలుగుతుంది, నీ హృదయంలో ఆ వెచ్చదనం అనేటటువంటిది కలుగుతుంది, నీ హృదయంలో దేవుని వైపు చూసేటటువంటి ఆ మనస్సు నీకు ఆ ఇన్క్లినేషన్ అనేటువంటి కలుగుతుంది. నువ్వు దేవుడి దగ్గరికి రావాలి, యేసు ప్రభుని నువ్వు నమ్ముకోవాలి. ఆయన ప్రయాస అంతా ఏంటి? ఎలాగైనా సరే ఆ వాక్యము నీకు చేర్చబడి నువ్వు నిత్య నరకము నుంచి తప్పించబడి దేవుని యొక్క పరలోక రాజ్యంలో నీకు ప్రవేశించాలన్నటువంటి దేవుని యొక్క కోరిక, దేవుని యొక్క ఆశ. ఆయన తన కార్యాన్ని సంపూర్ణం చేశాడు. నిన్ను శాపము నుంచి విడిపించేదానికి దేవుని కుమారుడు నీ కోసం శాపమై, నిన్ను పాపం నుంచి విడిపించేదానికి దేవుని కుమారుడు పాపమై ఆయన రక్షణను సిద్ధం చేశాడు. దాన్ని నువ్వు సామాన్యమైనటువంటిదిగా నువ్వు భావించొద్దు. ఉదాసీనత పనికిరాదు, నిర్లిప్తత పనికిరాదు, నిర్లక్ష్యము పనికిరాదు. ఎందుకంటే నీ యొక్క భవిష్యత్తుతోటి నువ్వు ఆటలాడుతూ ఉన్నావు. శాపం నుంచి విడిపించేదానికి యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చాడు. ఆయన వచ్చినప్పుడు ఆయన చెప్పినటువంటి మాట ఏంటి? పాపులను రక్షించుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమయ్యాడు. నీతిమంతుల్ని రక్షించేదానికి ఆయన రాలే. ఏమండి, నిన్ను నన్ను శాపం నుంచి విడిపించేదానికి సిలువలో ఆయన చనిపోయాడు. తన రక్తాన్ని ఆయన నీ కోసం ధారపోశాడు. ఆ రక్తము నీ శాపాన్ని కొట్టివేస్తుంది. ఆ రక్తము నీ పాపాన్ని కడిగివేస్తుంది. ఆయన శరీరం మీద పొందిన గాయం చేత నీకు స్వస్థత కలిగి ఉంది. అంత గొప్ప వాక్యము దేవుడు మనకు అనుగ్రహించాడండి. ఈ దినమున నువ్వు ఈ వాక్యం వింటూ ఉంటే, ఈ వాక్యము నువ్వు లక్ష్య పెడుతూ ఉంటే, నువ్వు నీ యొక్క జీవితాన్ని యేసు ప్రభువుకి సమర్పించుకో. నీ శాపము నుంచి నువ్వు నిశ్చయంగా విడిపించబడి దీవెనలోనికి, ధన్యతలోనికి నువ్వు ప్రవేశించాలి. ధన్యత వేరే, శాపము వేరే.
ఆ యేసు ప్రభు ఇచ్చేటటువంటి రక్షణ అనేటటువంటి ధన్యతలోనికి నువ్వు ప్రవేశించాలి. దానికోసమే యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చారు. శాపం నుంచి నిన్ను విడిపించేదానికి ఆయన ఈ లోకంలోనికి వచ్చారు. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, మిమ్మల్ని అందరినీ కూడా విస్తారంగా ఆశీర్వదించి దీవించి ప్రతి విధమైనటువంటి శాపం నుంచి మీకు విమోచన, విడుదల కలిగించి ఆయన ఇచ్చేటటువంటి ధన్యతని, ఆయన ఇచ్చేటటువంటి ఆశీర్వాదాలని, దీవెనల్ని నువ్వు మెండుగా పొందుకోవాలని యేసు నామంలో ఆమెన్.